మరి ఆనాటి అంటే ఇంచుమించు నూట తొంభై సంవత్సరాల క్రితం సామాజిక పరిస్థితులు ఎలా ఉండేవి? ఆడవాళ్ళు అసలు బయటికి వచ్చేవారు కాదు. బయటికి వచ్చి గడప దాటి బయటికి వచ్చే పరిస్థితి అనేది ఉండేది కాదు. మరి ఆ అటువంటి కాలంలో ఆవిడ ఒక పాఠశాలను స్థాపించి విద్యా వ్యాప్తి చేశారు. మరి తొమ్మిది సంవత్సరాల వయసులోనే ఆవిడకి పెళ్ళి అయ్యింది. అసలు అప్పటికి ఆవిడ నిరక్షరాస్యురాలు. భర్త దగ్గరే విద్య నేర్చుకుని మరి ఆ తర్వాత ఆవిడ ఆవిడకిలాగే మిగిలిన వాళ్ళకి కూడా విద్య నేర్పాలనే ఉద్దేశంతో చక్కగా మరి పాఠశాలను స్థాపించారు. అవి మహిళలకి విద్య నేర్పించేవారు. మరి దీనికి ఎన్నో అవరోధాలు వచ్చేవి. ఆవిడ చెప్పారు కదా, సార్ చెప్పారు, రోడ్డంట వెళ్తుంటే బురద బురద నీరు ఆవిడ మీద జల్లేవారు, కోడిగుడ్లతో కొట్టేవారు. అయినప్పటికీ అవన్నీ తిట్టేవారు. ఆ వాటి వాటన్నిటినీ ఆవిడ తట్టుకుని నా ఏంటంటే నా విధిని నేను నిర్వర్తిస్తున్నాను, నా వల్ల పది మంది చక్కగా చదువుకోవాలి అనే ఉద్దేశంతో ఆవిడ పాఠశాలను స్థాపించి మహిళలకి విద్య అనేది నేర్పించారు. ఎన్నో సంఘ సంస్కరణ కార్యక్రమాలు చెప్ చేశారు. వితంతు వివాహాలను చేయడం జరిగింది. మరి చాలా సంఘ సంస్కరణ కార్యక్రమాలు చేయడం అనేది జరిగింది. మరి ప్లేగు వ్యాధి వచ్చినప్పుడు ఆ ప్లేగు వ్యాధి దగ్గరికి వెళ్తే అది అంటుకుంటుందనే ఇది కూడా లేకుండా వాళ్ళందరికీ సేవ చేయడం కూడా జరిగింది ఆవిడ. మరి ఆ రకంగానే సేవ చేయడం వల్ల ఆవిడకి ఆ వ్యాధి సోకి మరణించారనమాట. అటువంటి మహిళను మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకుని మరి ముఖ్యంగా అమ్మాయిలు బాగా చదువుకోవాలి, అబ్బాయిలు చదువుకోవాలి, అబ్బాయిలతో పాటు అమ్మాయిలు కూడా బాగా చదువుకుని మరి ఉన్నత స్థానానికి మీరు అందరూ చేరాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
స్త్రీ శక్తి ఎంత గొప్పదో మనకి చక్కగా ఆయన మాటల్లో వినిపించారు. స్త్రీ శక్తి లేకపోతే అసలు ప్రకృతి లేదు. కాబట్టి ఒక స్త్రీ చదువుకుంటే ఆ ఇంట్లో అందరూ కూడా ఎడ్యుకేటర్స్ అవుతారు.
అంత అలా. ఎందుకంటే అంతేకాకుండా సంస్కారవంతులు అవుతారు, భావి భారతం పౌరుల కింద తీర్చిదిద్దబడతారు. కాబట్టి ఇప్పుడు ఆవిడని మనం ఆదర్శంగా తీసుకుంటూ ఆవిడ మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా ఆవిడ ఎన్నో కష్టాలు పడ్డారు. ఇప్పుడు ఆయన కష్ట ఆవిడ కష్టాల గురించి చెప్తే చాలా మనకి అందరికీ కన్నీళ్ళు వచ్చేస్తాయి. ఆవిడ చరిత్ర చదివితే కనుక ఆవిడ్ని కొట్టేవారు, తిట్టేసేవారు, ఆవిడ పాపం నానా రకాలుగా హింసించేవారు. ఎందుకు? పాఠశాల పెట్టిందని, పిల్లలకి పాపం ఆడపిల్లలకి చదువు చెప్తోందని.
కోసం మొట్టమొదటి పాఠశాల స్థాపించబడ్డది ఓన్లీ స్త్రీల కోసమే. ఎందుకంటే స్త్రీ చదివితే, అందుకే స్త్రీ ఇల్లాలు చదువు ఇంటికి వెలుగు అంటారు. ఇప్పుడు అది స్వాతంత్రం వచ్చాక, కానీ స్వాతంత్రం రాకముందే వాళ్ళు ఆడపిల్ల చదువును గుర్తించారు. సమాజం అంతా ఒకవైపు అయితే వాళ్ళిద్దరూ ఒకవైపు నిలబడడం ఆ రోజుల్లో మాటలు కాదు. కాబట్టి అలా నిలబడి ఎంతో ఎంతోమంది అనాథ బాలలకు చదువు చెప్పించారు. ఆఖరికి ఆ బిడ్డలు కూడా కనకుండా ఒక బిడ్డను పెంచుకుని ప్లేగు వ్యాధి వస్తే ఆ రోజుల్లో చనిపోతామని తెలుసు కూడా ఆ ప్లేగు వ్యాధి ఉన్న వాళ్ళని రక్షించడానికి ఆమె ప్రయత్నిస్తూ అదే ప్లేగు వ్యాధి వచ్చి ఆమె మరణించిన మహాత్మురాలు మన సావిత్రిబాయి పూలే. అటువంటి మహాత్మురాలకి ఈవేళ మనం కృతజ్ఞత తెలుపుకుంటాం. ఆ కృతజ్ఞతగా మొట్టమొదటి ఉపాధ్యాయునిగా కాబట్టి మన స్కూల్లో ఉన్నటువంటి మహిళా ఉపాధ్యాయుని మన కొట్టుంగ సుబ్బలక్ష్మి గారిని మా ఉపాధ్యాయులంతా గౌరవించుకోవడం మా అందరికీ గర్వకారణంగా ఈ మీటింగ్ ఏర్పాటు చేయడమైంది. అదృష్టవశాత్తు ఇంకో మహిళ ఈ మండలాన్ని శాసించే ఒక మహిళామూర్తి ఉషారాణి గారు, ఆవిడ ఆచంట హెచ్ఎం గారు కూడా, అలాగే ఎంఈఓ గారు. కాబట్టి ఆవిడ రావడం నిజంగా మన అదృష్టంగానే భావిస్తాం.
గారికి, ఎంఈఓ గారికి, అలాగే నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు ఇంపార్టెన్స్ మీ అందరికీ తెలిసింది కదా, భారతదేశపు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుని సావిత్రిబాయి పూలే, ఆమె యొక్క జన్మదినోత్సవం. ఆ సందర్భంగా మహిళా ఉపాధ్యాయులైనటువంటి మమ్మల్ని ఈ విధంగా సత్కరించి ఇస్తున్నందుకు మీ విశాల హృదయానికి ముందుగా thanks అండి. అయితే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే సావిత్రిబాయి పూలే గారు తమ సొంతంగా పిల్లల్ని కూడా కనలేదు. ప్రపంచమే ఇల్లు అనుకున్నారు. ఆ పిల్లలే వాళ్ళ సొంత పిల్లలు అనుకున్నారు. అనాథల్ని రోడ్డు పక్కన వదిలేసినటువంటి అనాథ పిల్లల్ని వాళ్ళని హక్కున చేర్చుకుని సొంత పిల్లల్లాగా వీళ్ళు వాళ్ళకి ఆశ్రయం కల్పించి వాళ్ళకి హాస్టల్స్ అవి ఏర్పాటు చేసి, ఆశ్రమాలు అవి ఏర్పాటు చేసి, వాళ్ళ బాగోగులు అవి చూసి, తర్వాత వాళ్ళకి విద్యాబుద్ధులు చెప్పించి, ఇప్పుడు చూడండి మీరు అందరూ కూడా కుల మతాలకి అతీతంగా ఎటువంటి లింగ భేదం లేకుండా అందరూ కూడా చదువుకోవడానికి ఈ రోజు అందరికీ సమాన అవకాశాలు ఉన్నాయి. కానీ ఆ రోజుల్లో అటువంటి సమానమైన అవకాశాలు లేవు, ఆడపిల్లలు చదువుకోవడానికి లేదు. అలాగే బాల్య వివాహాలు జరిగేవి. ఆవిడకి కూడా జరిగింది బాల్య వివాహమే. తొమ్మిదవ సంవత్సరంలోనే ఆవిడకి వివాహం జరిగిందని చెప్పారు కదా. అయితే వచ్చినటువంటి భర్త ఆయన మంచి ఆదర్శ భావాలు కలిగినటువంటి వ్యక్తి, అలాగే సాంఘిక సంస్కర్త కాబట్టి నిరక్షరాస్యులైనటువంటి ఆమెను చేసుకున్నా కూడా ఆమెకి చదువు చెప్పించి ఆమె మరొక పది మందికి చదువు చెప్పేలాగా ఆమెని తీర్చిదిద్దారు జ్యోతిరావు పూలే. తన జీవితాన్ని ప్రజల కోసమే అంకితం చేసిన భార్యాభర్తలు వాళ్ళిద్దరూ కూడా. అలాగే భర్త బాల్య వివాహాలు జరిగేవి. అలాగే వాళ్ళకి చిన్న పిల్లలకి పెద్ద వయస్సు, తాతల వయసు ఉన్నటువంటి వాళ్ళతోటి వివాహం జరిపించేవారు. సో అటువంటి భర్త మరణిస్తే వీళ్ళు వీళ్ళని ఏమంటారు, వితంతువులు అంటారు. ఎంత తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాలకి భర్త చనిపోయినా సరే ఇంకా వాళ్ళకి గుండు గీయించి తెల్లచీర కట్టి ఒక గదిలోనే బందీ కింద, ఇంకా అసలు వాళ్ళకి ఇంకా లైఫ్ అనేది ఉండేది కాదు. అలా వాళ్ళు అనుకుండా అంత అనాథ పిల్లల్నే తమ పిల్లలుగా భావించేటటువంటి ఎంత విశాల హృదయం ఉంటే ఆ పని చేయగలుగుతారు చూడండి. సో భార్యాభర్తలు ఇద్దరు కూడా మంచి సాంఘిక సంస్కర్తలు. సో ఆవిడ ప్లేగు వ్యాధి అనేది అంటు వ్యాధి. అటువంటి వ్యాధి వచ్చినటువంటి పిల్లలకి ఆ ఈవిడ సేవ చేస్తూ, మన ఇంట్లో వాళ్ళకైతే తప్పదు చేస్తారు, కానీ బయట వాళ్ళ కోసం ప్రాణాలకి తెగించి చెయ్యాలి అంటే ఎంత సాహసము, ఎంత ఇది ఉండాలి. అలాగా సేవ చేస్తూ ఆ వ్యాధి ఆవిడకి అంటువ్యాధి కాబట్టి ఆ ఆ వ్యాధి ఆవిడకి సోకడం వల్ల ఆవిడ మరణించడం జరిగింది. పద్దెనిమిది వందల తొంభై ఏడో సంవత్సరం మార్చి పదవ తేదీ తారీఖున ఆవిడ మరణించడం జరిగింది మేడం. అయితే ఇప్పుడు సావిత్రిబాయి పూలే నుంచి ఆవిడ జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, అమ్మాయిలు నాయకత్వ లక్షణాలు నేర్చుకోవాలి. ఎలాంటి ఎంత కఠినమైనటువంటి పరిస్థితులనైనా సరే ఎదుర్కోగలిగే ధైర్యం అలవాటు చేసుకోవాలి. చూడండి, ఇందాక చెప్పారు కదా సార్, అందరూ చెప్పారు, ఆవిడ పిల్లలకి చదువు చెప్పడానికి వెళ్తుంటే అందరూ రాళ్ళు రువ్వడం, బురద జల్లడం ఇటువంటివి చేశారని చెప్పారు. కానీ ఆవిడ బెదిరిపోయి మానేసిందా తన యొక్క ప్రయత్నాన్ని? మానలేదు. కాబట్టి మీకు కూడా ఈరోజు సమాజం చాలా భయంకరంగానే ఉంది. ముఖ్యంగా ఆడపిల్లలకు కూడా అసలు ఏమాత్రం రక్షణ లేదు. అది ఏ వయసు పిల్లలైనా సరే రక్షణ లేదు. కాబట్టి ఆ అమ్మాయిలు మీరు సమాజంలో జరుగుతున్నటువంటి అన్ని విషయాలు కూడా ఆ, తెలుసుకోవాలి మీరు.
మీ యొక్క అవేర్నెస్ పెంచుకోవాలి. బావిలో నూతిలో కప్పల్లా ఉండడం కాకుండా మీరు గ్రామంలో ఉన్నా సరే మీరు పేపర్ చదవడం అలవాటు చేసుకోవాలి. ఓన్లీ న్యూస్ చూడాలి. చూస్తే అప్పుడు మీకు ప్రపంచంలో జరిగే అన్ని విషయాలు తెలుస్తాయి. సో సమాజం ఎలా ఉంది, ఎలాంటి దారుణమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి, వాటన్నింటి నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి. సో ముందుగా మీరు అలవర్చుకోవాలి ఏంటి, ధైర్యం కావాలి. అర్థమైందా? ఏ విషయమైనా సరే మీరు, మీకు చాలాసార్లు చెప్పాను ఇంతకుముందు క్లాస్ రూమ్స్లో అది కూడా, ఏ విషయమైనా సరే మీరు ఏంటి ఓపెన్ అవ్వాలి, మీ పేరెంట్స్తో చెప్పుకోగలగాలి. అలాగే స్కూల్లో అయితే టీచర్స్తో చెప్పగలగాలి. మీరు దాచుకుని దాన్ని ఇంకా ఏమైనా బయట పెడితే ఏమైనా ఇంకా ఇబ్బంది జరుగుతుందేమో, మనల్నే బ్లేమ్ చేస్తారేమో, మనల్నే తప్పు అంటారేమో అని చెప్పి చాలామంది ఆడపిల్లలు ఏం చేస్తారంటే వాళ్ళ తప్పు లేకపోయినా సరే ఎవరైనా హెరాస్మెంట్ చేస్తున్నా అది చెప్పుకోవట్లేదు. కాబట్టి మీరు ఓపెన్గా ఉండాలి. మీరు మీ తల్లిదండ్రులకు చెప్పేసుకుంటే మీ మనసులో భారం అంతా తొలగిపోతుంది, మీరు ఫ్రీ అయిపోతారు, మీరు చదువు మీద దృష్టి పెట్టగలుగుతారు. అలా కాకుండా ఏదైనా ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు మీరు పేరెంట్స్కి చెప్పక ఇటు టీచర్స్కి చెప్పక మీలో మీరే మదన పడిపోతూ ఉంటే మీ చదువు దెబ్బతింటుంది. కాబట్టి మీకు మీరు చాలా అలర్ట్గా ఉండాలి. ప్రతి ప్రతి విషయంలోనూ కూడా అలర్ట్గా ఉండాలి. అలాగే ఎటువంటి ప్రలోభాలకి, ఎటువంటి ఆకర్షణలకి కూడా లోను కాకూడదు. అర్థమైందా? సో మీ తల్లిదండ్రుల్ని ప్రేమించండి, మీ తోబుట్టువుల్ని ప్రేమించండి. అర్థమైందా? గురువుల్ని గౌరవించండి, తల్లిదండ్రులను కూడా గౌరవించండి. మంచి లక్షణాలన్నీ కూడా అలవాటు చేసుకుని మంచి భావి భారత పౌరుల కింద ఎదగాలని.
పురస్కరించుకుని వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని చక్కగా మన పాఠశాలలో ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ అకేషన్కి ఎంఈఓ గారు ఉషారాణి మేడం గారు రావడం కూడా చాలా సంతోషం.
నిండుతనం వచ్చిందండి.
చాలా నిండుదనం వచ్చింది. అనుకున్నటువంటి అనుకోకుండా జరిగినటువంటి చక్కటి సంతోషంలో వారు పాలు పొందడం, వారి ద్వారా మాకు కూడా పా సంతోషం మనందరికీ ఇవ్వడానికి వారు సహకరించినందుకు వారికి ప్రత్యేకమైన.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.